ఈరోజు మనం మాట్లాడేది జీవితం, మన ప్రతి ఒక్క మహిళ జీవితం పూర్తిగా మార్చే స్కిల్ ఏదైనా ఉంది అంటే పర్ఫెక్ట్గా goalsetting ఉండాలి. ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా గోల్ సెట్ చేసుకుంటామో, ఎవరైతే గోల్ సెట్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే గెలుస్తారు. ఎవరైతే పర్ఫెక్ట్గా గోల్ సెట్ చేసుకుంటారో, అంటే గమ్యం ఉన్నవారే గెలుస్తారని మన పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా. గమ్యం తెలియకుండా మన ప్రయాణం మొదలు పెడితే ఎప్పటికీ కూడా మనం చేరుకోలేం మన గమ్యానికి. ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ చాలా మంది ఎస్పెషల్లీ మహిళలు వచ్చేసరికి ఏమవుతుందంటే గోల్ అనేది డిసైడ్ చేసుకోవడం కాకుండా పరిస్థితుల్ని ఆబ్జెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంటారు. అంటే నేను దీనికి ఇదా రైటా రాంగా అనేసి, అంటే ఇన్నర్గా కాన్ఫిడెన్స్ ఉండదు. మనకు పైకి ఒకటి చెప్తూ ఉంటాము, ఇన్నర్ ఫీలింగ్ ఇంకోటి పెట్టుకుంటాం. పైకి ఒకటి పాటిస్తున్నట్టుంటాము, ఇన్నర్ ఫీలింగ్ లో ఇంకొకటి చేస్తూ ఉంటాం. దీనివల్ల ఎవరిని ఎవరు మోసం చేసుకుంటున్నామంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. ఇది కంప్లీట్ గా ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు మాత్రమే ముందుకెళ్ళగలుగుతారు. ఇక నుండి అలా కాకూడదు అంటే మనం ఏం చేయాలి? సెల్ఫ్ డిస్కషన్ అనేది మనం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే మనల్ని మనం సెల్ఫ్గా డిస్కస్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే మనకు క్లియర్ విజన్ అనేది ఉంటుంది, కనిపిస్తుంది మన కళ్ళ ముందర. సెల్ఫ్ డిస్కషన్లోనే మన విజన్ అనేది మనకు కనిపిస్తుంది క్లియర్గా. ఒక ప్లాన్ కూడా చేసుకోగలుగుతాం. ఎప్పుడైతే మనం సెల్ఫ్గా డిస్కస్ చేసుకోకుండా అదర్ పర్సన్స్తో మనం డిస్కస్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామంటే మన లైఫ్ పెద్ద మార్పు ఏమి ఉండదు, ఒకటేగానే లైఫ్ అనేది లీడ్ చేస్తుంటాం. అప్పుడే ఎందుకు అలా చేస్తున్నామంటే మనకు గోల్ క్లారిటీ లేదు. అసలు గోల్ ఎందుకు అవసరం? మనకంటే ఒక గోల్ ఎందుకు అవసరం? అసలు గోల్ అనేది ఎందుకు అవసరము అంటే ఈరోజు మనము ఎన్నో మన చుట్టుపక్కల డిస్ట్రాక్షన్స్ చాలా ఉన్నాయి.
చాలా అనుకుంటాం, చాలా చేయాలనుకుంటాం, ఇది ఈ మంత్ లో చేయాలనుకుంటాము, మల్టిపుల్ పర్పస్ లో కూడా ఇది చేయాలి, ఇది చేయాలి, ఇది చేసేయాలి అనేది అయితే మనకు ఖచ్చితంగా ఉంటుంది. కానీ గోల్ క్లియర్ గా లేకపోతే, ఎవరికైతే గోల్ క్లియర్ గా ఉండదో వాళ్ళకు డైరెక్షన్ ఉండదు. డైరెక్షన్ అనేది లేకపోతే ఏమవుతుంది? మనం రోజు బిజీగా మాత్రమే ఉంటాం. డైరెక్షన్ లేనప్పుడు ఏమవుతుంది? గమ్యం తెలియనప్పుడు ఏమవుతుంది? రోజంతా బిజీగా మాత్రమే ఉంటాము. బిజీగా ఉన్నంత మాత్రం మన గోల్ రీచ్ అవుతామా?
లేదు మేడం.
కాలేము. ప్రొడక్టివిటీగా ఉన్నప్పుడు మాత్రమే మన గోల్ ద్వారా మనం రీచ్ అవుతాం. ప్రొడక్టివిటీ అనేది మనకి ఎలా వస్తుంది? గోల్ క్లియర్ గా. ఈ రోజు మనం ఏదైనా ఒక వర్క్ చేయాలంటే ఆ వర్క్కు ఎలా మనం ప్రాసెస్ చేస్తే, ఏ పని చేస్తే అది అసలు గోల్ ఎందుకు ఉండాలంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీనింగ్ఫుల్ గా కూడా ఉండాలి. ఏం చేస్తున్నావంటే ఏం క్లారిటీగా చెప్పరు కొంతమంది, ఏందో చేస్తున్నాలే ఏదో అంటే క్లియర్ గా ఉండదు అక్కడ, క్లియర్ మీనింగ్ఫుల్. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఏందో చేస్తున్నారు, బిజీగా ఉన్నారు, బిజీగా వర్క్ లో ముందుకు వెళ్ళిపోతున్నారు అంతే. ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళకి క్లియర్ గా తెలియదు. అంతేకాదు, గోల్ ఎందుకు అవసరం అంటే మీరు ఏం కోరుకుంటున్నారో క్లారిటీ కూడా వస్తుంది. సెల్ఫ్ గా మనం మాట్లాడుకోవడం వల్ల మనకి ఏం కావాలి, అసలు మనం ఏం కోరుకుంటున్నాం, మన లైఫ్ లో ఏం అవ్వాలనుకుంటున్నాము, ఏం చెయ్యాలనుకుంటున్నాము, ఏం చేస్తే మనం అనుకున్న గోల్ రీచ్ అవుతాము అన్నది మనం కోరుకున్న క్లారిటీ అనేది వస్తుంది. క్లారిటీ అవసరమా లేదా మాత్రమే మనం చేయగలుగుతాం. అలా మనం చేయగలిగినప్పుడే మన గ్రోత్ కూడా ఉంటుంది. ఎప్పుడైతే మనం సెల్ఫ్ డిస్కషన్ చేసుకుంటామో, మనకు ఒక ప్రాపర్ విజన్ ఉంటుందో, మనకి ఏం కావాలో మనకు ఒక క్లారిటీ ఉంటుందో, ఆ క్లారిటీ అనేది ఉన్నప్పుడు మాత్రమే. ఎలా క్లారిటీ వస్తుంది? క్లారిటీ ఎలా వస్తుంది? మనం ఎప్పుడైతే మనతో మనం సెల్ఫ్ గా మాట్లాడుకుంటామో, మనం దేనికి ఇది నేను చేయగలుగుతాను, ఇది చేయలేను, ఇది ఇలా కదా, ఇది సెల్ఫ్ అదర్ పర్సన్స్ మీద డిపెండెన్స్ లేకుండా సెల్ఫ్ లెర్నింగ్ చేయడము, సెల్ఫ్ డిస్కషన్ చేయడం వల్ల మనం అనుకున్న గోల్ కూడా మెజరబుల్ లా కాదనేది కూడా మనకు తెలుస్తుంది. నేను చాలా సార్లు చెప్తుంటా, పక్కన వాళ్ళు ఏ బిజినెస్ చేస్తా అంటే నేను చెయ్యాలి అనుకోవడం కాదు, మనం దానికి మెజరబుల్ పర్సనా కాదా అది కూడా మనం అంచనా వేసుకోగలుగుతాం. ఎప్పుడు అంచనా వేసుకోగలుగుతాం అంటే సెల్ఫ్ డిస్కషన్ చేసుకున్నప్పుడు మాత్రమే.
మెజరబుల్ ఏంటి, మనం దేనికి మెజరబుల్ అవుతామో కూడా అర్థమవుతుంది. అప్పుడేమవుతుంది, ఇవన్నీ మనకు అర్థమైనప్పుడు మన మీద మనకు ట్రస్ట్ పెరుగుతుంది, సెల్ఫ్ లవ్. మన మీద మనకు ట్రస్ట్ పెరిగినప్పుడు మాత్రమే మీ డెసిషన్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. మన డెసిషన్ ఎప్పుడు స్ట్రాంగ్ అవుతుంది? సెల్ఫ్ డిస్కషన్ చేసుకొని దానికి ప్రాపర్ విజన్ వచ్చి అప్పుడు నేను అది చేయగలుగుతాను, మెజరబుల్ గా ఉంది నేను ఎంచుకున్నది అనేది నీకు నీ మీద కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు సెల్ఫ్ లవ్ అనేది పెరుగుతుంది. అప్పుడు మాత్రమే మీకు డెసిషన్ స్ట్రాంగ్ గా మీరు తీసుకోగలుగుతారు. డెసిషన్ తీసుకోవడమే కాదు, స్టాండర్డ్ గా నిలబడగలుగుతారు. అవునా
అవును మేడం.
కదా? మనకు గోల్స్ ఎందుకు సెట్ చేసుకోవాలి అనేది అర్థమైందా? గోల్ సెట్ చేసుకున్నప్పుడు ఎప్పుడైతే మనం ప్రాపర్ గా ఇవన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నవన్నీ మనకు తెలిసినప్పుడు ఏమవుతుంది, టైం లేదని భావించడం మానేస్తాం. నాకు టైం లేదు అనే భావించడమే మనం మానేస్తాం. క్లియర్ విజన్ ఉంది, విజువలైజేషన్ ఉంది, అన్నీ ఉన్నప్పుడు టైం లేదని మనం భావించేదానికి ఉండదు కదా. ఎందుకు అంటే మహిళలు గోల్ ఎందుకు సెట్ చెయ్యరు అంటే, చాలా మంది ఎందుకు సెట్ చేసుకోరు గోల్? ఎవరికి 100కి 90 మందికి గోల్ సెట్ చేసుకునేది తెలియదు, గోల్ సెట్ చేసుకోరు. ఎందుకు సెట్ చేసుకోరు అంటే వాళ్ళ మైండ్ లోనే వాళ్ళు కొన్ని ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎలా ఫిక్స్ అయిపోయి ఉంటారు? ఫస్ట్ వన్, టైం లేదని భావించడం. సెకండ్ వన్ ఏం భావిస్తారు? ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి నాకు, నాకు మాత్రమే ఉన్నాయి అనే ఫీలింగ్ లో ఉంటాం. నాకు మాత్రమే ఎక్కువగా రెస్పాన్సిబిలిటీలు ఉన్నాయి అన్న భావనలో మనం ఉంటాం. దానివల్ల మూడేంటి, కరెక్ట్ గోల్ సెట్ చేసుకోలేదు కాబట్టి ఎప్పుడూ సెల్ఫ్ డౌటే. నేను దీన్ని చేయగలుగుతానా, నాకు అర్హత ఉందా, నాకు ఎలిజిబిలిటీ ఉందా, నేను కాదేమో రైట్ పర్సన్, తనలాగా నేను చేయలేనేమో, అదర్ పర్సన్స్ మీద కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు సెల్ఫ్ డౌట్ ఉంటుందో అప్పుడు మన గ్రోత్ అనేది, మనలో ఉన్న నైపుణ్యాన్ని కూడా అది మనకు తెలియకుండానే నశింపజేస్తూ ఉంటుంది.